పిఠాపురం రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి వార్షిక ధనుర్మాస వేడుకలలో భాగంగా స్వామివారికి లక్ష తులసి పూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కాకినాడ వాస్తవ్యులు కారనాథ భట్ల సుబ్రహ్మణ్య శర్మ దంపతుల సహకారంతో జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా వైఖానస ఆగమ ప్రకారం అర్చకులు విజయ జనార్దనాచార్యులు, యాజ్ఞిక బ్రహ్మ సుదర్శనం, మాధవ మణికంఠాచార్యులు పన్నెండు మంది ఋత్వికులతో విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, పంచామృత స్నపన మండపారాధన, కుంభపూజ, స్వామి అమ్మవార్లకు అభిషేక హోమాలు, లక్ష తులసి పూజ, శాంతి కళ్యాణం, పూర్ణాహుతి తదితర వేద క్రతువులతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వామికి అర్చన చేసిన తులసి దళాలను శేషవాహన అలంకరణ రూపంలో ప్రత్యేక అలంకరణ చేశారు. అనంతరం భక్తులకు ఆశీర్వచనం అందించి మంగళ నీరాజనాలు సమర్పించి ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి బి ధనలక్ష్మి, ప్రముఖ తత్వజ్ఞాన నిపుణులు వింజరపు జనార్దనం, గాలి బలరాం దంపతులు, దేవస్థానం సిబ్బంది, స్థానిక వేద పండితులు, ఆలయ భక్త బృందం సభ్యులు పైండ రమాభాస్కర్రావు, చెరుకుపల్లి శ్రీనివాసు, అప్పలరాజు, భక్త మహిళా బృందం తదితరులు పాల్గొన్నారు.
శ్రీలక్ష్మీ వల్లభారంభామికనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. ధనుర్మాస వ్రతాన్ని పురస్కరించుకుని పిఠాపురం గ్రామంలో వేంచేస్తున్నటువంటి రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారికి ఈ రోజున లక్ష తులసి దళార్చన కార్యక్రమాన్ని వైఖానస భగవత్ శాస్త్రాన్ని అనుసరించి ఉదయం నుంచి ఇప్పటిదాకా కూడా నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యమంతా కూడా మా గురువులైనటువంటి కడకుదురు వాస్తవ్యులు వైఖానస పీఠ వ్యవస్థాపకులు శ్రీమాన్ వాడపల్లి గోపాలాచార్యులు గారు ఆదేశానుసారము వారి యొక్క శిష్యుల బృందం చేత ఈ కార్యం అంతా కూడా ఉదయం నుంచి ఇప్పటిదాకా కూడా ఉదయము స్వస్తివాచకము, విశ్వక్షేణారాధన, పవిత్రోత్సవము, అలాగే పంచామృత మండపారాధన, కుంభ పూజ, స్వామివారికి పంచామృత అభిషేకము, అలాగే స్వామివారికి లక్ష తులసి దళార్చన, అమ్మవారికి కుంకుమ పరాగ పూజ, తర్పణము, ప్రధాన హోమము, పూర్ణాహుతి, శాంతికర కళ్యాణము, మహదాశీర్వచన, నీరాజన మంత్ర పుష్పాలు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు నిర్వర్తించుకున్నాము. మరి భక్తులందరూ కూడా పిఠాపురం గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందారు. కాబట్టి స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిమహిష గోబ్రాహ్మణేభ్య శుభం భవతు నిత్యం సమస్త లోక సుఖినో భవంతు.
కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో వెంచేసి ఉన్న రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారికి ఈ సంవత్సరం ధనుర్మాస మహోత్సవ కార్యక్రమాలు వైఖానసాగముక్తంగా అంగరంగ వైభవంగా భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నాము. ఈ క్రమంలో సుమారు ఒక ఐదు సంవత్సరాల తర్వాత స్వామివారికి దివ్యంగా లక్ష తులసి పూజా కార్యక్రమం దివ్యంగా జరిగింది. ఈ కార్యక్రమం కాకినాడ వాస్తవ్యులు కాలనాథ భట్ల సుబ్రహ్మణ్య శర్మ గారి దంపతుల సహకారం, అలాగే స్థానిక భక్త బృందం మరియు దేవస్థానం వారి సహాయ సహకారాలతో అత్యంత వైభవపేతంగా స్వామివారికి ఈరోజు చాలా భక్తి శ్రద్ధలతో వేద మంత్రాల మధ్య లక్ష తులసి పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ లక్ష తులసి పూజని నిర్వహించిన భక్తులకి ప్రత్యేకంగా దేవస్థానం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ స్వామికి లక్ష తులసి పూజ చేసిన తులసి దళాలతో స్వామివారికి ఈరోజు శేషవాహన అలంకరణ నిర్వహించుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఉదయం నుంచి కూడా పలు వేద మంత్రాలతో విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనం, మండపారాధన, తర్వాత పంచామృత స్నపన మండపారాధన, కుంభ పూజ తదితర వేద మంత్రాలతో స్వామికి విశేషంగా పంచామృతాభిషేకం నిర్వహించి అనంతరం చందన అలంకరణ కూడా నిర్వహించి పంచామృతాభిషేకం జరిపించడం జరిగింది. అనంతరం స్వామికి విశేష అలంకరణ, అదేవిధంగా సుదర్శనం మాధవ మణికంఠాచార్యులు గారి పర్యవేక్షణలో సుమారు పదిహేను మంది ఋత్వికులతో స్వామికి లక్ష తులసి పూజా కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. లక్ష తులసి పూజా కార్యక్రమం అనంతరం పూర్ణాహుతి, అలాగే శాంతి కళ్యాణం కూడా సుదర్శనం మాధవ మణికంఠాచార్య గారి ఆధ్వర్యంలో ఈ వేదక్రతువులన్నీ కూడా జరిగాయి. కావున మనకి ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వేడుకలకి, ఈ ధనుర్మాస వేడుకలకి ప్రత్యేకంగా సహాయ సహకారాలు ప్రత్యక్షంగా పరోక్షంగా అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు డిప్యూటీ సీఎం pawankalyan గారి చొరవతోటి మన వేణుగోపాల స్వామి ఆలయానికి కూడా నిర్మాణార్థం నిధులు కేటాయించారని చెప్పేసి ఆ వేణుగోపాల స్వామి అనుగ్రహం వల్ల ఈ రోజే తెలిసింది. వారికి దేవస్థానం తరపున, భక్త బృందం తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ త్వరలోనే మీరు కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో వెంచేసి ఉన్న స్వయంభూ వేణుగోపాల స్వామి వారిని అందరూ కూడా దర్శనం చేసుకుని తరించాలని కోరుతున్నాం.